హాయ్ అండి, ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే అయిపోయింది, కానీ వీడియోను కటింగ్ వీడియో రెండూ తీయలేదు. కానీ ఈ నెక్ ప్యాటర్న్ ఎలాగో తీసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఎందుకంటే మన నా దగ్గరికి వచ్చేది నేను ఇంట్లో పెట్టి ఇంట్లో ఉండి కుట్టుకున్న కుడతా ఉంటాను కదా, ఎక్కువ ప్యాటర్న్ బ్లౌజులు ఎక్కువ రావు అనమాట, తక్కువ మెంబర్స్ వస్తారు. కాకపోతే నెక్ షేపులు అనేవి మీకు చూపిస్తే ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి ఎవరికైనా యూజ్ అవుద్దని నెక్ ప్యాటర్న్స్ అనేవి మెజర్మెంట్స్ తోటి మ్యాపింగ్ అనేది ఇచ్చి నేను మీతో షేర్ చేస్తూ ఉంటానండి. ఒకళ్ళైతే కామెంట్ చేశారు, మీరు నెక్ షేపులు చూపిస్తున్నారు కానీ స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎలా చూపించ ఎలా వస్తుంది అనేది చూపించట్లేదు అని. కాకపోతే నేను ఇంట్లో ఉండి కుట్టడం కాబట్టి ఆల్మోస్ట్ నా దగ్గరకు వచ్చేవి రౌండ్ నెక్లే ఎక్కువ అడుగుతారండి. ఒకళ్ళిద్దరు మాత్రం నెక్ ప్యాటర్న్స్ కానీ లేదంటే ఏదైనా మోడల్స్ అడిగినప్పుడు అవి కట్ చేసి కుట్టి మీకు షేర్ చేస్తానన్నమాట. ఇప్పుడు ఈ నెక్ అనేది చాలా అంటే ఈజీగా కుట్టుకోవచ్చు, ఈజీగా కట్ చేసుకోవచ్చు. అది ఎలాగో అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ నాలుగు ఒకరివే, కానీ వీళ్ళకి రౌండ్ నెక్ కావాలి, చిన్న నెక్ కావాలి. చిన్న నెక్లో మనం ఏదైనా ప్యాటర్న్స్ పెడితే అంటే ఏదైనా మోడల్ పెడితే అంత నీట్గా కనిపించవు అనమాట. అందుకనే డీప్ అనేది పెంచి చూపిస్తున్నాను. కట్ చేయను, ముందుగానే చెప్తున్నాను. ఇవి ఒక టీచర్ గారివి అనమాట. మామూలు నెక్లే చూపిస్తాను అది కూడా. ఇదిగోండి, నెక్ డీప్ ఎంత అయితే ఉందో అంతే పెట్టామంటే కనిపించదు. అందుకని నేను ఇక్కడ పావు తక్కువ పది వరకు అనేది డీప్ తీస్తున్నానండి. పావు తక్కువ పది, తొమ్మిదిన్నర అయినా పర్లేదు, బాగానే వస్తాయి. ఇది రెండున్నర అనేది నెక్, ఇది నార్మలే కదా. ఈ రెండున్నర దగ్గర నుంచి మనం ఒకటిన్నర వరకు ఇట్లా ఒక మార్కింగ్ చేసుకుని షోల్డర్ మీద నుంచి త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగు, ఆ తర్వాత ఈ మధ్యలో ఉన్నటువంటి లెంగ్త్ ఎంతైతే ఉందో దాని దగ్గర ఒక మధ్యలో మళ్ళీ ఒక మార్కింగ్, ఇలా మార్కింగ్ చేసుకుని మనం ఫస్ట్ షోల్డర్ మీద ఎలా అయితే తీసుకున్నాం ఇదిగోండి సేమ్ ఇక్కడ చిన్నగా రావాలి, పైన వచ్చేసి మామూలుగా రావాలి నెక్. అందుకని చాలా సింపుల్ అండి, ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్గా మీ దగ్గరకు వచ్చి కుట్టించుకునే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుద్దని నేను ఇట్లా చే వీడియో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, పాట్ నెక్కి మనం ఎలా లోపలికి వచ్చి తర్వాత బయటికి వన్ హాఫ్ ఒక హాఫ్ ఇంచ్ ఎలా వెళ్తామో అలా వెళ్ళి ఇక్కడి నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి కలిపేసుకోవాలి. అయితే ఇది ఒక షేప్ అవుతుంది. మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా రావాలంటే ఇదిగోండి ఇట్లా కుట్టి చేసిన తర్వాత ఈ డీప్ దగ్గర మాత్రం ఒక పావు ఇంచ్ అనేది ఇలా బయటకు వస్తే, ముందు వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి పావు ఇంచుకి మార్కింగ్ చేస్తే ఇలా దీన్ని ఏమంటారు, కూజా అంటారో మరి ఏమంటారో తెలియదండి నాకు. ఇది ఒక షేప్ వస్తుంది, నీట్గా ఉంటుంది. బ్లౌజ్ అనేది చూపించాను కదా, చాలా బాగుంటుంది. పైన థ్రెడ్స్ పెట్టుకున్నా లేదంటే ఏమైనా పెట్టుకున్నా కూడా అందంగా ఉంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది ఇది కూడా ఇది సేమ్ నెక్ డీప్ అనేది పెంచి చూపిస్తాను అంతే. ఈ రెండు బ్లౌజులు ఇంకొక రెండు కూడా చూపించాను కానీ అవి వీడియోలో షేర్ చేయట్లేదు, ఇంకెందుకులే అన్నట్లుగా, నా ఎందుకంటే కట్ చేసి కుట్టి చూపించట్లేదు కదా ఎందుకులే అని. ఇదిగోండి షోల్డర్ మీద నుంచి టూ ఇంచెస్ ఇక్కడ ఒక మార్కింగ్. మనకి ఇక్కడ బటన్ కావాలి అనుకుంటేనేమో కొంచెం గ్యాప్ పెంచుకోవాలి. ఇక్కడ రౌండ్ నెక్ తీసేస్తున్నాము. ఇక్కడ నేను చెప్పేది బటన్ కావాలి అంటే ఒక వన్ ఇంచ్ అట్లా ఉంటే సరిపోతుంది. లేదు మనకి పట్టీలాగా ఉండాలంటే ఒక టూ ఇంచెస్ గ్యాప్ పెట్టుకొని ఇక్కడ ఇప్పుడు కింద డీప్ దగ్గర నుంచి పైకి రౌండ్ చేద్దాం. ఇదిగోండి, ఇక్కడ మనం బటన్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటే టూ బటన్స్ పెట్టుకోవచ్చు. పైన ఇట్లా రౌండ్ పెట్టేసి ఇది ఒక విండో షేప్ లాగా వస్తుందండి. దీనికి మగ్గం వర్క్ ఇచ్చుకున్నా అంటే ఈ షేప్ ఏమో ఓపెన్ ఉండి మగ్గం మగ్గం వర్క్ ఇచ్చినా బాగుంటుంది, కింద బటన్స్ పెట్టుకున్నా బాగుంటుంది. బ్యాక్ నెక్ మనకి ఓపెన్ కావాలంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ నెక్ అనేది బాగుంటుందండి. నా ఐడియా నచ్చిందేమో అని అనుకుంటున్నాను, అందుకనే నేను మీతో షేర్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేసి అప్పుడు షేర్ చేయండి. లేదా మీకు నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోకి లైక్ చేయటం.